షబ్బీర్ అలీ పైన మరోసారి మండిపడ్డ కామారెడ్డి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గంపా గోవర్ధన్. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ గంపా గోవర్ధన్ మాట్లాడుతూ, షబ్బీర్ అలీ మీరు, మీ భార్య, మీ తమ్ముడు మూడు వందల కోట్ల ఆస్తులు ఎలా సంపాదించుకున్నారు? షబ్బీర్ అలీ, ఇది ప్రజలకు తెలియాలి. మీరు చెప్పే అబద్ధాల మాటలు, మీరు చెప్పే ప్రచారాలు ప్రజలు నమ్మేటట్టు లేరు. షబ్బీర్ అలీ, అది మీరు గుర్తుంచుకోవాలి. నువ్వు మొన్న ఈ తిప్పాపూర్లో ర్యాలీ నిర్వహించావు. ఒకప్పుడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోడ్డు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉందో అది మీరు గుర్తు చేసుకోవాలి. అబద్ధం ప్రచారం చేస్తే మీరు మరొకసారి ఓటమి తప్పదు షబ్బీర్ అలీ, అది మీరు గుర్తుపెట్టుకోవాలి అన్నారు. ఈసారి మీకు ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారని తెలిపారు.
ఈ నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పదవి పొందినటువంటి వ్యక్తి షబ్బీర్ అలీ గారు పెద్దమల్లారెడ్డి మీటింగ్లో మాట్లాడుతూ, ఈ నియోజకవర్గంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్ప గంప గోవర్ధన్ అభివృద్ధి చేయలేడు. ఆయన కేవలం రామాయంపేట నుంచి కామారెడ్డి దాకా వెంచర్లు చేస్తున్న ఎక్కడైనా గంప గోవర్ధన్ అని చెప్తా ఉన్నారు. నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, ఇదే బిక్కనూరు ప్రెస్సును తీసుకొని వెళ్దాం, నాకు ఎక్కడైనా వెంచర్లుంటే నేను ముక్కు నాలుక రాసి రాజకీయాల నుంచి తప్పుకుంటా. ఒకవేళ నీదే తప్పైతే నువ్వు కూడా అదే పెద్ద మల్లారెడ్డి సెంటర్లో ముక్కు నాలుక రాసి రాజకీయాల నుంచి పోతావా చెప్పు షబ్బీర్ అలీ అని నేను అడుగుతా ఉన్నా.